अरे
आप सम्मान करें।
बोट लाते हैं, ओवीएम लाते हैं, कभी तो गए वहाँ पर, वहाँ पर लॉन्च किया रोड एक बज गया निकालते निकालते। हालांकि पूरा
రాత్రి సార్ రెండు మూడు నిమిషాల్లో రెస్క్యూ చేసి
ग्रेट ग्रेट sir.
ये बात भी
ये साहब को भी कितने हैं, फिर भी अभी तक ऊपर अम्ब्रेला में है, कितने हैं वो मैं वही गाँव गया गया दे रहा हूँ मैं, ऐसा नहीं सर।
फिर भी सर कुछ उठ गया।
హలో రాత్రి మంచిగా చేశారు.
సార్ పాపం రెండు రోజులు అవుతుంది సార్.
సార్ మీరు మీరు కూడా తప్పుతారు ఉండదు సార్ వర్షంలో.
ఏం కాదు
సరే
और before that sir, yesterday sir we were in the Medak. Medak में एक अर्टिगा बह गया सर फ्लड में।
मेदक में हाँ सर.
हाँ, तो उसमें रोड हेड से कम से कम वन पॉइंट फाइव फुट अंदर बह गया। हम लोग गए, दो बोट भेजा, तो वहाँ से हमने उसको आदमी निकाला, अर्टिगा को नहीं निकाल पाए, पर आदमी निकाल लिया।
साढ़े नौ
हाँ।
बारह साढ़े बारह को रेस्क्यू
नहीं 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 नहीं
నవీన్ కొంచెం వెనక్కి.
sir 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 India great real sir great great sir great sir great sir. జిల్లా కలెక్టర్ గారు ఈ సార్ కూడా నేను చెప్పులు వేసుకుని అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఈ కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిజంగా వీళ్ళు ఉండడం చాలా గ్రేట్. వీళ్ళు గ్రేట్ ఆఫీసర్స్. వాళ్ళు ఏ పార్టీ సంబంధం రాజకీయ నాయకులు కాదు వాళ్ళు. కానీ ఒక అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు, ఒక గొప్ప కార్యంలో సక్సెస్ అయినప్పుడు వాళ్ళకి పొగడాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరికీ నిజంగా వీళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు నిజంగా నిన్నటి కూడా ఆ వ్యక్తిని కాపాడము, ఇటు పోలీస్, ఇటు ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కష్టపడి పనిచేయడం నిజంగా చాలా గ్రేట్.
అందరికి ఇది మాట్లాడి తీసుకోమన్నారు.
వీళ్ళిద్దరు కూడా అమ్మ అందరు ప్రజల తరపున మీ ఇద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్ సార్. ఇది మీరు చాలా గ్రేట్ ఆఫీసర్స్. మీరు ఈ పొగుడుతున్నా అని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు ఈ బీజేపీ కాదు, నా బీఆర్ఎస్ కాదు, నా కాంగ్రెస్ వాళ్ళ అధికారులు సేవ చేసిండ్రు, వాళ్ళని ప్రోత్సహించాలి. ఎవరు సేవ చేస్తే కింది సిబ్బంది కూడా, వాళ్ళతో పాటు సిబ్బంది కూడా, కానిస్టేబుల్స్ కానీ హోంగార్డ్స్ కానీ వీళ్ళ డిపార్ట్మెంట్ అందరు కూడా కష్టపడి పనిచేసి వాళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు లేకుంటే వాళ్ళు భయంతో ఏమైతే తెలియదు. అక్కడ బాధితులకు భరోసా, ధైర్యం నింపింది వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు నిజంగా గ్రేట్ ఆఫీసర్.